అందరికీ నమస్కారం. కావాలి వ్యవసాయం మనందరి కోసం. మార్చ్ మరియు ఏప్రిల్ టమాటా రేట్లు ఎలా ఉండబోతున్నాయో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకున్నామండి. ఫస్ట్ బయట కాయ చూసుకుంటే ప్రస్తుతానికి శివపురి కాయ వస్తుందండి. అవి ఇంకో 15 దినాల్లో క్లోజ్ అయ్యే స్టేజ్లో ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ రాబోయే స్టాక్ వచ్చి భోపాలు, అహ్మదాబాదు, అలాగే లాడ్వా, చెడికి దాద్రి, ఇవి మార్చి నెలలో స్టార్ట్ అవుతాయండి. ఏవి ఎలా అయినా ప్రస్తుతానికి ఎండలు అయితే అక్కడ కూడా భయంకరంగా ఉన్నాయంట మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్. ఇంకా మన సైడ్ చూసుకుంటే ఆల్రెడీ ప్లాంటేషన్ జనవరి 10వ తారీఖు నుంచి కొద్ది కొద్దిగా స్టార్ట్ చేశారు. ఇప్పుడు ఒక 10 డేస్ నుంచి అయితే కొద్దిగా ఎక్కువగా ప్లాంటేషన్ జరిగింది. మన రాయలసీమ కావచ్చు, రాయలసీమ మొత్తానికి. ఇంకా తమిళనాడుకు వస్తే తమిళనాడులో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇంకా 2 నెలలు టమాటాలు వచ్చే అవకాశం ఉంది. ఫైనల్గా మనం మార్చ్ ఏప్రిల్ రేట్ల గురించి చూసుకుంటే మార్చ్ తొలి వారానికి బయట ఛత్తీస్గఢ్ రాయ్పూర్ కాయ కొద్దిగా తగ్గుముఖం పట్టనుంది. కాయ తగ్గితే అక్కడ రేట్లు పెరుగుతాయి కాబట్టి మనకి ఇప్పుడున్న 200 రూపాయల రేటు డోకా లేకుండా అమ్ముతుంది. 200 నుంచి 250 రేటు ఖచ్చితంగా అమ్ముతుంది. ఇంకా మార్చ్ చివరన ఏప్రిల్ 15 లోపల చిన్న బాక్సు 15 కేజీల బాక్సు 300 నుంచి 350 అమ్మే సూచనలు బాగా కనిపిస్తున్నాయి.